మీకోసం, మన కోసం, మనందరి కోసం మన సర్పంచ్.
నమస్తే, welcome to three T T V. Telangana రాష్ట్రంలో ఎన్నికల నగారా మోగిన తర్వాత ప్రతి ఊళ్ళో కూడా ఒక ఎన్నికల పండుగ జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం పుల్లగిరి గ్రామ పంచాయతీలో ఉన్నాము. గ్రామ ఈ గ్రామ పంచాయతీలో సమస్యలు ఏమున్నాయి, ఈ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఒక యువకుడు ఎందుకు నిలబడ్డాడు, తన లక్ష్యాలు ఏంది అని తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న, welcome to three T T V.
నమస్తే అన్న. Thank you.
ముందుగా మీ పేరు మీ పరిచయం చేసుకోండి.
నా పేరు గోవింద్ నాయక్, పుల్లగిరి తాండా, నా తుప్పడ తాండా, పుల్లగిరి గ్రామం, పుల్లగిరి గ్రామ పంచాయతీ, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్.
పుల్లగిరి గ్రామ పంచాయతీ. అన్న, మీరు మొదటిసారి రాజకీయాలకు వచ్చారా లేకుంటే ఎప్పటి నుంచో ఉన్నారు రాజకీయాలు?
మొదటిసారిగానే రాజకీయాలలో వచ్చానన్న. రెండు వేల ఇరవై ఒకటిలో రాజకీయం అనేది తెలుసుకొని ఇందులో దిగడం జరిగిందన్న రాజకీయంలో.
అయితే సర్పంచ్ ఎందుకు పోటీ చేస్తున్నారు?
సర్పంచ్గా పోటీ చేయడానికి కారణం ఏంటంటే అన్న, రెండు వేల ఇరవై ఒకటిలో కొన్ని సమస్యలను నేను చూశాను కళ్ళారా.
ఏం సమస్యలు?
అదే గ్రామ ప్రజల నుంచి ఈ రోడ్ల సమస్యలు కానీ, డ్రైనేజీలు కానీ, మళ్ళా వాటర్ సమస్యలు కానీ, లైట్ల సమస్యలు, కరెంటు, ఇవన్నీ సమస్యలు చూసుకున్నాను. అయితే తర్వాత తర్వాత రా- ఉన్న మాజీ సర్పంచులు కానీ వీళ్ళందరూ ఏ పనులు చేయట్లేరు. తర్వాత ఏ పనులు చేయట్లేదు. చాలామంది యువకులు కూడా ఒకరిని ఒకరిని చూసి ఒకరిని వాళ్ళ వెంట ఫాలో అవ్వడం, మళ్ళా గ్రామ అభివృద్ధి కో- కోరుకోకపోవడం, అవన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసి గ్రామ అభివృద్ధి కో- కావాలంటే నేను ఏం పని చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఒక రాజకీయంలో వస్తేనే మనం ఏమన్నా చేయగలుగుతాము అని ఆలోచన చేసుకొని ఈ రాజకీయ ఫీల్డ్లో వచ్చానన్న.
అయితే మీరు ఇక్కడికి అంటే ఇప్పుడు ఇప్పుడంటే పాలిటిక్స్లోకి వచ్చారు కదా, ఇంతకుముందు మీ ఊరికి ఏమైనా మంచి పనులు చేశారా?
అవును. ఇంతకుముందు మా ఊరికి మా గ్రామ ప్రజలందరికీ తొమ్మిది తాండలందరికీ ఉచిత ఫిల్టర్ వాటర్ అందించాను.
తొమ్మిది తండాలకు
తొమ్మిది తండలకు అందించాను. ఆ, ఉచిత ఫిల్టర్ వాటర్ వచ్చాను. దాని తర్వాత రోడ్ల రోడ్లు కూడా వేయించాను, లైట్లు కూడా వేయించాను. గుడి యొక్క దేవుళ్ళ గుడిలకు కూడా స- అన్నదానం చేపించాను. మళ్ళా గుళ్ళకు కావాల్సిన డబ్బులు కూడా ఇచ్చాను. ముందు దాన కార్యక్రమం చేయడానికి కొన్ని డ- నిరుపేదలు ఉంటారు కదా, దాన కార్యక్రమం చేసుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఆ సమస్య ఆ, వాళ్ళకు రాకూడదని చెప్పి ఐదు వేలు నా సాయం అందించినంత నా సాయం అయినంత వరకు ఐదు వేలు కానీ పదివేలు కానీ ఇచ్చాను.
ఎందుకు ప్రభుత్వాలే డబ్బులు లేని పరిస్థితుల్లో మీరు ఎందుకు అట్లా ఐదు వేలు కానీ ఇవన్నీ చేస్తున్నారు?
దీనికి కారణం ఒకటి పెద్దగా ఆ, అంటే నాకు ఒక పెద్ద ఇంప్రెషన్ ఉందన్న. మా బాబాయ్ రెండు వేల ఆరులో చనిపోవడం జరిగింది. అతని దహన కార్యక్రమం చేయడానికి కూడా ఆ రోజు మా తాతల దగ్గర కానీ మా దగ్గర కానీ డబ్బు లేదు.
ఆ రోజు ఆ డబ్బు లేకపోతే దాన కార్యక్రమం చేయకుండా, అంటే ఒక జాతరగా చేస్తారు కదా చనిపోయిన తర్వాత ఒక వ్యక్తిని, అలా చేయకుండా సింపుల్గా తీసుకెళ్ళి బొందబెట్టి వచ్చాను. ఆ రోజు నేను చిన్న ఏజ్లో ఉన్నా కూడా చాలా అబ్జర్వ్ చేసిన. అది ఒక్క కారణంతో ఏ మా గ్రామంలో ఒక్కరు కూడా ఒక్కరు చనిపోయినా కూడా ఎవరు కూడా ఈ పరిస్థితిలో మా బాబాయ్ పరిస్థితి రాకూడదని చెప్పి దాన కార్యక్రమానికి ఐదు వేలు కానీ పదివేలు కానీ నా చేతైనంత వరకు ఇస్తూనే ఉన్నానన్న. ఒక రాజకీయం అనే కాదు, తర్వాత ముందు ముందు ఇలాంటి ప- పనులు చాలా చేసుకుంటూ వచ్చి ఇదంతా మనం ఇంకా పటిష్టంగా గ్రామంలో అభివృద్ధి చేయాలంటే రాజకీయంగా మనం వెళ్తేనే ఇదంతా మనం అభివృద్ధి చేసుకోగలుగుతామని చెప్పి ఈ రాజకీయాలలో వచ్చాను నేను.
అయితే మీ గ్రామ పంచాయతీ పుల్లగిరి కానీ దానికి ఆనుకుని ఉన్న, అంటే దానికి ఆమ్లెట్గా ఉన్నటువంటి మన తండాలు కానీ ఏ ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
అవును అన్నా, ఇప్పుడు మా తాండలకు ఏంటంటే బీట్ రోడ్లు లేవు తాండలకు. డైరెక్ట్ మనకు పుల్లగిరి నుంచి ఆ, తిమ్మాజిపేట నుంచి చంద్రంపల్లి వరకు బీట్ రోడ్ ఉంది. కానీ తాండలకు కొడా తాండకు బీట్ రోడ్ లేదు, బోర్గడ తాండకు బీట్ రోడ్ లేదు. సో ఇవన్నీ సమస్యలు ఉన్నాయన్న.
అయితే ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు ఏ విధంగా ప్లానింగ్ చేస్తున్నారు?
రాబోయే రోజుల్లో వచ్చే స్థానిక ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ ఉంది కాబట్టి గ్రామ ప్రజలందరితోటి మాట్లాడి చర్చించాను. వాళ్ళందరూ చెప్పారు, ఒక ఇంతకు ముందు కూడా నేను గ్రామంలో అభివృద్ధి చేయాల చేయడానికి ముందుకెళ్ళాలంటే నువ్వు సర్పంచ్గా ఉండాలని కోరుకున్నారు ప్రజలందరూ. దానివల్ల అదంతా ఆలోచన చేసుకొని రాబోయే రోజుల్లో సర్పంచ్గా నేను నిలబెడతాం, మా గ్రామానికి మా రో- తండలకు రోడ్లు తీసుకురండి, వాటర్ సమస్య ఉంది, మళ్ళా గుడిల సమస్యలు ఉంది, అవన్నీ తీర్చాలంటే మీరు రావాల్సిందే, పాత మాజీ సర్పంచులు మాకు ఏ పనులు చేయలేదు అని గ్రామ ప్రజలందరూ కోరుకుంటే నేను వచ్చి ఈ రాజకీయాలలో సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుందన్న. ఇప్పుడు
అయితే మీకు రాజకీయంలో ఆదర్శం ఎవరు?
రాజకీయం ఆదర్శం నాకు ఉన్న సమస్యలు, నా గ్రామ స- అభివృద్ధి సమస్యలు సమస్యలే నాకు ఒక రాజకీయ ఫీల్డ్లోని తీసుకొచ్చిందన్న. నాకు ఆదర్శం ఎవరంటే సమస్యలే నాకు ఆదర్శం ఇచ్చిందన్న.
అన్న, మీరు ఏం చదువుకున్నారు?
అన్న, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిందన్న, కాకతీయ University, ఏం సబ్జెక్టు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అన్న.
దేంట్లో subject? subject మీరు ఎంత పెద్ద చదువు చదివి మంచి జాబ్ చూసుకునే గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి లేదా మంచి ప్రభు ఇప్పుడు ఏంటంటే అంత గవర్నమెంట్ జాబ్ చూసుకుని సెటిల్ అయిపోదామని ఆలోచన చేస్తుంటారు కదా, మీరు ఎందుకు అటు పోకుండా మళ్ళీ వచ్చి రాజకీయంలో నిలబడి ఎంత ఎందుకు చేస్తున్నారు?
అవును, జాబ్ చేసుకుంటే నా ఫ్యామిలీ ఒకటే బతుకుతుంది. ఆ తర్వాత ఊరు సమస్యలను చూస్తే నేను జాబ్ చేసుకొని హైదరాబాద్లో బతుకోవచ్చు, లేక పక్క పక్కన ఏదైనా స్టేట్లో కూడా బతుకోవచ్చు. ఒకసారి ఇక్కడ వచ్చి చూశాక ఊరు సమస్యలు లేవనెత్తి నిలిస్తాయి. ఈ జాబ్ చేయడం వల్ల నేను నా ఫ్యామిలీ బతుకుతుంది, కానీ నా ఊరు సమస్యలు నా ఊరు ప్రజలు బతకరని చెప్పి ఈ సమస్యలన్నింటికి చూసి ఈ రాజకీయ ఫీల్డ్లో వచ్చాను అన్న.
అయితే చివరిగా మీ గ్రామ పంచాయతీ ఓటర్లకు, ప్రజలకు ఏం సందేశం ఇస్తారు?
నా గ్రామ పంచాయతీ ప్రజలకు నేను సందేశం ఇస్తున్నది ఏంటంటే, రాబోయే స్థానిక ఎలక్షన్లో మీ సపోర్ట్ అందరి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఇప్పటికీ మీ సపోర్ట్ వల్లనే నేను సర్పంచ్గా ముందుకు వస్తున్నాను. సర్పంచ్గా గెలిచిన తర్వాత నాగర్ కర్నూలు డిస్టిక్ మొత్తంలోనే ఒక ఆదర్శవంతంగా గ్రామం పుల్లగిరి గ్రామం ఉంది అని నేను నిరూపిస్తానన్న. ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో నిరూపించి చూపిస్తానన్న.
మీరు సర్పంచ్ గెలిచాక మొదటి రెండేళ్లలో మీరు చేయబోయే ఒక మూడు మంచి పనులు చెప్పండి మీ ఊరికి.
పనులు, డ్రైనేజ్ చాలా ప్రాబ్లం ఉంది, దోమలు చాలా కరుస్తున్నదని చెప్తున్నారన్న. మొదటి పని డ్రైనేజ్ పని చేస్తానన్న. ఆ తర్వాత రోడ్డు సమస్యలు ఉంది, కరెంటు తీగలు త ఇంట్లో ఇంట్లో పై పైన నుంచి తగులుతున్నాయి అన్నట్టు, ఆ సమస్య కూడా తీరుస్తాను.
ఇండ్ల పైన
ఇంకా వాటర్ సమస్య కూడా అని చెప్తున్నారు, ఆ వాటర్ సమస్యను కూడా తీరుస్తానన్న.
గ్రామ పంచాయతీని ఒక ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దడానికి మీరేం చేయబోతున్నారు?
మా గ్రామ పంచాయతీని ఆదర్శంగా తీర్చడానికైనా డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ క్లియర్ చేసుకుంటాను, రోడ్ సమస్యలు, లైట్లు, మళ్ళీ పచ్చదనం కోసం చెట్లను కూడా నాటిస్తానన్న. దాంతోపాటు నాగర్ కర్నూలు డిస్టిక్ మొత్తంలోనే ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా, ఇంతకు ముందున్న గ్రామ పంచాయతీ వేరు, ఇప్పుడున్న నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత నాగర్ కర్నూలు డిస్టిక్ మొత్తంలోనే ఒక ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానన్న. ఈ రెండు ఈ ఐదు సంవత్సరాలలో ఏదో ఒక రోజు ఈ నాగర్ కర్నూలు డిస్టిక్ మొత్తంలోనే ఒక పుల్లగిరి గ్రామ విలేజ్ ఆదర్శంగా నిలుస్తుందన్న. అది నేను ఖచ్చితంగా హామీ హామీ ఇస్తున్నాను.
ఇంకా మీరు ఊరికి, మీ గ్రామ పంచాయతీ మొత్తానికి ఏ విధమైన కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు?
సర్పంచ్గా గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అన్న, ఎంపీ ఎమ్మెల్యేలతో మంచి సంబంధం ఉంది మనకు. ఎంపీ ఎమ్మెల్యే సహా సలహా సహకారంతో నేను నా గ్రామ అభివృద్ధికి ఎంతన్నా ఎంత చేయాలో అంత చేయగలుగుతానన్న. రాబోయే రోజుల్లో ఎంపీ ఎమ్మెల్యేలను సర్పంచ్గా గెలిచిన తర్వాత ఒకసారి ఎంపీ ఎమ్మెల్యేలను తీసుకొచ్చి నా గ్రామ అభివృద్ధి చేయడానికి ఈ కారణం ఏంది, ఒకసారి ఈ సమస్యలన్నీ చూడండి సార్ అని చెప్పి తీసుకొచ్చి చూపిస్తాను. ఆ తర్వాత ఒక్కొక్క సమస్య మీద మాట్లాడి ఒక్కొక్క సమస్యలను తీర్చుకుంటూ ముందుకెళ్తాను.
ఏం సమస్యలు ఉన్నాయి?
రోడ్ సమస్యలు కానీ, ఇప్పుడు చెప్పినటువంటి వాటర్ సమస్యలు కానీ, తండా ఇప్పుడు కొన్ని తండాలకు గుడి లేదని చెప్తున్నారు, గుడి సమస్యలకు కానీ, ఇంకో డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, కరెంట్లు కానీ, ఇలా కొన్ని సమస్యలు ఉన్నాయన్న. వాటిని అన్నిటికీ క్లియర్ చేస్తాను. పాత పది సంవత్సరాలలో వేపించిన రోడ్డు, ఆ రోడ్లు అన్నీ కూలిపోయినాయి, వాటికి కూడా కొత్తగా వేయడానికి నేను ప్రయత్నం చేపిస్తున్నాను. గ్రామ పుల్లగిరి గ్రామ ప్రజలు దయచేసి నాకు ఒకసారి ఈ అవకాశం ఇవ్వండి. గ్రామ అభివృద్ధి కోరుకుంటే నాకు ఓటు ఓటేయండి.
చూశారు కదా, నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం పుల్లగిరి గ్రామ పంచాయతీలో ఈరోజు నామినేషన్ వేసి తన గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే ఎంపీలతో కూడా సహకారం తీసుకొని తప్పకుండా నేను నాకు అవకాశం కల్పిస్తే ఈ ఊరిని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పేసి చెప్తున్నాను.